ముఖ్యమంత్రి కాదు ఈ రోజున కాకపోయినా ఆయన అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు ఇవాళ మీరు చూసినట్లయితే ముఖ్యమంత్రిగా దిగిన తర్వాత కూడా ఆయన నెల్లూరు వెళ్ళారు ఆ తర్వాత పులివెందులు వెళ్ళారు ఆ తర్వాత వినుకొండ వెళ్ళారు నిన్న విజయవాడలో ఒక ఆసుపత్రిలో క్షతగాత్రులైన వారిని పలకరించడానికి వెళ్ళారు వెళ్ళినప్పుడు ఆయన్ని చూడటానికి కానీ ఆయనతో కరచాలనం చేసుకోవడానికి కానీ ఆయనతో ఫోటో దిగడానికి కానీ అత్యధికమైనటువంటి కార్యకర్తలు కానివ్వండి ప్రజలు కానివ్వండి తోసుకుంటూ ముందుకు వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి ఆయన అలాంటి పరిస్థితుల్లో భద్రత ఎంత కావాలో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది ప్రభుత్వం అనేది భద్రతని పెంచవలసినటువంటి అవసరం ఉంటుంది అవసరమైనప్పుడు వాళ్ళు నేను చూస్తున్నా మీరు కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేయగానే ఎస్ఆర్సి రిపోర్ట్ రాకోకుండానే సెక్యూరిటీ రివిజన్ కమిటీ రిపోర్ట్ రాకోకుండానే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి సెక్యూరిటీని విత్ర చేసుకున్నారు ఇదే ఆయన గేటు దగ్గర ఉన్న సెక్యూరిటీని తీసేశారు ఈ రోడ్లోకి అందరినీ అలౌ చేశారు విస్తలవిడిగా తెలుగుదేశం కార్యకర్తలని కూటమి కార్యకర్తలు ఇక్కడికి పంపించారు పంపించి ఈ గేటు దగ్గర గొడవలు చేయించారు అపాసు పాలు చేయాలనే ప్రయత్నం చేశారు అన్యాయంగా ప్రవర్తించేటువంటి ప్రయత్నం చేశారు ఇవన్నీ మీడియాలో ప్రసారం చేశారు ప్రసారం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని పలుచన చేయాలనేటువంటి ఒక ప్రయత్నాన్ని చేస్తున్నారు మీరు చూసే ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారి ఈ ఓటమి పాలైన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ స్పీకర్ గారి దగ్గర ఒక ఆయన మాట్లాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోడి కానీ చచ్చిపోలేదు చచ్చిపోతే తప్ప ఈ పార్టీ మా ఆ పార్టీ నాశనం కాదు అనేటువంటి మాట మాట్లాడిన తర్వాత మళ్ళా మీరు సెక్యూరిటీని తగ్గించేటటువంటి ప్రయత్నం చేస్తున్న తర్వాత ఆయన భద్రతను గాలికి వదిలేసి ఏదో ఒక విధంగా ఆయనకి ప్రమాదంలోకి నెట్టివేయాలనేటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి అంశమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను దానికోసమే మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించవలసినటువంటి అవసరం వచ్చిందని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను